నమస్కారం, ఎస్జీ నైన్ న్యూస్కు స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం స్థానికంగా ఒకటవ వార్డు నందుగల పురాతన శ్రీ బాలాంజనేయ స్వామి దేవాలయం పునర్నిర్మాణ పూజా కార్యక్రమాలు శుక్రవారం రోజు ఉదయం నుండి ప్రారంభమవును. అందుకు గ్రామంలోని ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని దేవుని కృపకు పాత్రులు కాగలరని గ్రామ పెద్దలు బొమ్మన దశరథరామిరెడ్డి తెలిపారు.
రేపు ముప్పై ఒకటవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచి శ్రీ బాలాంజనేయ స్వామి దేవాలయం జీర్ణోద్ధరణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి వెల్దుర్తి మండలం సంబంధించిన భక్తాదులందరూ, గ్రామ పెద్దలు అందరూ పాల్గొనాలని మొదట వారిని కోరుకుంటూ ఉదయం పూజాది కార్యక్రమాలు ఈ విధంగా ప్రారంభమవుతాయి. ఉదయం శుక్రవారం ఎనిమిదిన్నర గంటలకు గణపతి పూజ, పంచాంగ మేళనం, తదుపరి కలశ స్థాపనం, ప్రధాన దేవత ఆవాహనం, నవగ్రహ పూర్వక వాస్తు పరివార దేవత ఆవాహనం, తదుపరి పంచామృత అభిషేకం, సుగంధ ద్రవ్య అభిషేకం, మాన్య సూక్తం పారాయణం, తదుపరి అగ్ని ప్రతిష్టాపనం, లక్ష్మీ గణపతి హోమం, నవగ్రహ హోమం, మాన్య వాహనం, కళాన్యాస వాహనం, పరివార దేవతా వాహనం, బలిహారణం, పూర్ణాహుతి హోమం, కళాన్య వా ఆవాహనం, మహాకళా నీరాజనం, కలశ ఉద్వాసనం, మార్దన వేద ఆశీర్వద ఆరీరు ఆశీర్వచన తీర్థప్రసాద వితరణం కలదు. కావున భక్తాదులందరూ తప్పక ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ జీర్ణోద్ధరణ కార్యక్రమం ఈ స్థలంలో పూర్వం నుంచి కూడా ఈ బాలాంజనేయ స్వామి ఎవరికి ఏ దుష్ట శక్తుల్లో ఏవైనా ఆవహించినటువంటి వారు కానీ, నవగ్రహ దోషాలు ఉన్నటువంటి వారు కానీ ఈ స్వామిని ఆశ్రయిస్తే తప్పక వారికి అభయం చేకూరుస్తూ ఉన్నటువంటి ఈ స్వామిని మనం మనం తిరిగి ప్రతిష్ఠించుకొని ఇంకా ఇంతకంటే మహోన్నత స్థానంలో స్వామిని నిలుపుకోవాలని, మంచి దేవాలయం ఇక్కడ నిర్మించుకోవాలని, ఈ ప్రాంతం అంతా ఒక సుందరమైనటువంటి ప్రాంతంగా ఇక్కడ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పరచాలని ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించడం. దీనికి అందరూ కూడా ప్రజలు, పెద్దలు, రాజకీయ నాయకులు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి తప్పక విచ్చేసి దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీ.